హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే అందించింది. రైతులందరి ఖాతాలలో కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఒకేసారి రెండు విడతల్లో నేరుగా రైతుల ఖాతాలలో కూడా జమ చేయబోతుంది. మొదటగా ఈ రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపింది. ఇంకా డబ్బులు జమ కాని రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా ఇలా చేస్తే రైతుల యొక్క ఖాతాలలో కూడా పీఎం కిసాన్కి సంబంధించి నిధులు అనేది కూడా నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాలకు జమ అవుతానైతే తెలపడం జరిగింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో అన్నదాత సుఖీభవ పథకం కూడా ఒకటి. ఈ పథకంతో పాటు కేంద్ర ప్రభుత్వం నుంచి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి కూడా నిధులు విడుదల కాబోతున్నాయి. నేరుగా రైతుల యొక్క ఖాతాల్లో కూడా జమ చేయబోతున్నారు. మొదటగా ఈ డబ్బులు అనేది కూడా ప్రతి రైతు కూడా పొందాలంటే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలి. అలాగే ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ ప్రతి రైతు కూడా చేసుకోవాలి. వీటితో పాటు క్రిందటి పెండింగ్ అమౌంట్ అనేది కూడా, అంటే క్రిందటి విడత విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందినటువంటి రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వారందరికీ కూడా పెండింగ్ డబ్బులు, అదేవిధంగా ఇప్పుడు విడుదల అవబోతున్నటువంటి విడతకు సంబంధించిన నిధులు అనేది కూడా ఒకేసారి రైతుల ఖాతాల్లో జమ చేయబోతున్నారు. ఖచ్చితంగా అయితే ఈ డబ్బులు అనేది కూడా ఫిబ్రవరి మొదటి వారంలో రైతుల ఖాతాలలో కూడా జమ కానున్నాయి. వెంటనే కూడా ఈకేవైసీ ప్రతి రైతు కూడా చేయించుకోండి. Thank you for watching.